కావలసిన పదార్థాలు: తిరగమాత దినుసులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు, నాలుగు వంకాయలు, బంగాళదుంపలు ఒక నాలుగు. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందామండి. గిన్నె వేడైనాక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. సరిపడినంత పోసుకోవాలి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు తిరుగుమూత వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. కలుపుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెంసేపు మగ్గనిద్దామండి. మూతేసి ఒక ఐదు నిమిషాలు మూత తీసి చూద్దామండి. బిర్యానీ బేటా. ఉల్లిపాయలు వేగినాయండి. వేగినాక బంగాళదుంపలు వేసుకుందాం. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుందామండి. బంగాళదుంపలు కొంచెం మగ్గినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఎందుకంటే కొంచెం అడగంటకుండా, ఇందాకడ వేస్తే అడగంట వేసిద్ది, ఇప్పుడైతే అడగంటదండి, అందుకని ఇప్పుడు వేద్దాం.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మూతేద్దామండి. టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్నాక కదుపుకుని కొంచెంసేపు మూత పెట్టుకుందామండి. టమాటా మగ్గిందండి. ఇప్పుడు వంకాయ వేసుకుందాం. వంకాయలు ఒక కప్పు వంకాయ వేసుకుని కలుపుకోవాలి. వంకాయ మగ్గినాక టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా మూడు వేసి కలుపుకోవాలి. మిర్చి వేసి ఐదు నిమిషాలు ఆగి వాటర్ పోద్దామండి. కొంచెం వన్ కప్పు వంకాయ ముక్క, వంకాయ బంగాళాదుంప ఉడికేంత వరకు పోసుకుందామండి. కొంచెం ఉప్పు చూద్దాము సరిపోయిందో లేదో. సరిపోయిందండి ఉప్పు. ఇంకా మూత వేసేద్దాము. ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోయిద్ది. మగ్గిపోయినాయండి కూర. కొంచెం కొత్తిమీర వేసుకుందాం లైట్గా.
గిన్నెలో తీసుకుందామండి కూర. టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా కొన్ని మసాలా రోటీలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంది, చాలా బాగుండిద్ది. Thank you friends.